Hello everyone, welcome to my channel Jobs Track Technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది అండ్ ఎలాంటి ఆపర్చునిటీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఈరోజు చిన్న రిక్వెస్ట్, వీడియో మొత్తం ఫైనల్ వరకు చూసుకోండి. ఎందుకంటే వేకెన్సీస్ చూసి అంటే డీటెయిల్గా మనకు vacancies, fee, examination pattern, education qualifications, important dates, ఈ మూడు ఈ ఐదు అయితే ఖచ్చితంగా డిస్కస్ చేసుకుంటాం. సో ఫైనల్ వరకు అయితే చూడండి. అండ్ ఈరోజు అప్డేట్ చూసుకున్నట్టయితే జాబ్ అప్డేట్ మనకు Cotton Corporation of India Limited, ఇది మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్ కిందకి వస్తుంది. దీని నుంచి అయితే మనకు పర్మనెంట్ రిక్రూట్మెంట్ కోసం ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇప్పుడు డీటెయిల్గా వేకెన్సీస్ చూసుకుందాం ఎన్ని ఉన్నాయి అనేది. వేకెన్సీ చూసుకున్నట్టయితే మనకు అసిస్టెంట్ మేనేజర్ లీగల్ వచ్చేసరికి ఒక పోస్ట్ మాత్రమే ఉంది, అది కూడా యూఆర్కి ఉంది. దాని యొక్క అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి థర్టీ టూ ఇయర్స్ ఉంది. అండ్ క్వాలిఫికేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ చూసుకున్నట్టయితే మనకు degree in law three years లేదా five years integrated law course చేసి ఉండాలి. అండ్ ఎక్స్పీరియన్స్ చూసుకున్నట్టయితే one year minimum one year experience అయితే ఉండాలి యాజ్ ప్రాక్టీసింగ్ అడ్వకేట్, లేదా should have employees in a legal firm or any other organization of repute. One year experience అయితే ఉండాలి. డిగ్రీ ఇన్ లా లా చేసిన వాళ్ళకైతే ఇది వాళ్ళైతే ఎలిజిబుల్ ఈ పోస్ట్కి. అండ్ నెక్స్ట్ వేకెన్సీ చూసుకున్నట్టయితే మనకు అసిస్టెంట్ మేనేజర్ అఫీషియల్ లాంగ్వేజ్, దీనికి కూడా ఒక వేకెన్సీ మాత్రమే ఉంది. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి థర్టీ టూ ఉంది. అండ్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి మనకు పీజీ డిగ్రీ చేసి ఉండాలి హిందీలో with minimum fifty percent marks. And English graduation లెవెల్లో ఇంగ్లీష్ చదివి ఉండాలి. And should be well conversant in Hindi, హిందీలో ప్రొఫెషనల్గా ఉండాలి హిందీ లాంగ్వేజ్లో. ఇది ఈ అసిస్టెంట్ మేనేజర్ అఫీషియల్ లాంగ్వేజ్కి సంబంధించిన education qualification and upper age limit ఇక్కడ డీటెయిల్గా మీరు చూసుకోవచ్చు. దీనికి కూడా వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. In any organization of repute, ఏదైనా గుర్తింపు పొందిన ఆర్గనైజేషన్లో వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అండ్ నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మార్కెటింగ్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ మార్కెటింగ్, దీంట్లో అయితే టెన్ వేకెన్సీస్ ఉన్నాయి టోటల్గా. కేటగిరీ వైజ్గా ఎస్సీకి రెండు ఉన్నాయి, ఓబీసీకి మూడు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ ఒకటి ఉంది, యూఆర్కి ఫోర్ ఉన్నాయి. అండ్ బ్యాక్లాగ్ వేకెన్సీ కింద చూసుకున్నట్టయితే మనకు ఎస్టీకి ఒక వేకెన్సీ మాత్రం ఒక వేకెన్సీ అయితే ఉంది. టోటల్గా లెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి థర్టీ ఇయర్స్. అండ్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి మనకు M B A in agri business business management లేదా అగ్రికల్చర్లో ఎంబీఏ చేసి ఉండాలి.
నెక్స్ట్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ అకౌంట్స్ చూసుకున్నట్టయితే నైన్టీన్ వేకెన్సీస్ ఉన్నాయి. కేటగిరీ వైజ్గా చూసుకున్నట్టయితే మనకు ఎస్సీ ఒకటి, ఎస్టీ రెండు, ఓబీసీ మూడు, ఈడబ్ల్యూఎస్ రెండు, యూఆర్కి పదకొండు ఉన్నాయి. బ్యాక్లాగ్లో ఎస్సీకి ఒకటి ఉంది. టోటల్గా ట్వంటీ పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ క్వాలిఫికేషన్ వచ్చేసి సీఏ కానీ సిఎంఏ కోర్స్ కానీ చేసి ఉండాలి. అండ్ నెక్స్ట్ మనకు నెక్స్ట్ వేకెన్సీ వచ్చేసరికి జూనియర్ కమర్షియల్ ఎగ్జిక్యూటివ్, దీనికైతే వన్ ట్వెల్వ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. వన్ ట్వెల్వ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అండ్ ఎయిట్ బ్యాక్లాగ్లో ఉన్నాయి. టోటల్గా వన్ ట్వంటీ వేకెన్సీస్ ఉన్నాయి. దీంట్లో ఎస్టీకి పద్దెనిమిది ఉన్నాయి, ఎస్సీకి పద్దెనిమిది ఉన్నాయి, ఎస్టీకి తొమ్మిది ఉన్నాయి, ఓబీసీ థర్టీ నైన్ ఉన్నాయి ఓబీసీకి, ఈడబ్ల్యూఎస్కి రెండు పన్నెండు ఉన్నాయి, యూఆర్కి నలభై రెండు ఉన్నాయి. అండ్ దీంట్లో నాలుగు పోస్టులు పీడబ్ల్యూడీ వాళ్ళకి అండ్ లెవెన్ పోస్టులు వచ్చేసరికి ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి రిజర్వ్ చేయబడి ఉన్నాయి. క్వాలిఫి అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చి థర్టీ థర్టీ ఇయర్స్. క్వాలిఫికేషన్ వచ్చి బీఎస్సీ అగ్రికల్చర్ ఉండాలి, ఏదైనా రికగ్నైజ్ యూనివర్సిటీ నుంచి. ఇక్కడైతే ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకు junior assistant general fourteen vacancies ఉన్నాయి. బ్యాక్లాగ్లో సిక్స్ ఉన్నాయి. కేటగిరీ వైజ్గా చూసుకోండి ఒకసారి. టోటల్గా ట్వంటీ ఉన్నాయి. Upper age limit thirty years ఇచ్చారు. దీనికి కూడా బీఎస్సీ అగ్రికల్చర్ ఉండాలి, ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. Next junior assistant accounts total thirty five vacancies ఉన్నాయి. బ్యాక్లాగ్లో ఐదు ఉన్నాయి. టోటల్గా ఫార్టీ. కేటగిరీ వైజ్గా పీడిఎఫ్లో చూసుకోండి. పీడిఎఫ్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. అండ్ అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చి థర్టీ ఇయర్స్ ఉంది. దీనికి బీకామ్ ఉంటే సరిపోతుంది, ఏదైనా రికగ్నైజ్ యూనివర్సిటీ నుంచి. ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే జూనియర్ అసిస్టెంట్ హిందీ ట్రాన్స్లేటర్, ఇది క్యాట వేకెన్సీస్ వచ్చి ఒక ఒక వేకెన్సీ మాత్రమే ఉంది. Upper age limit thirty years ఉన్నాయి. అండ్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి మనకు graduate in Hindi with English as one of the subject. హిందీలో హిందీ లాంగ్వేజ్లో గ్రాడ్యుయేట్ అయి ఉండాలి, అలాంగ్ విత్ ఇంగ్లీష్ కూడా సబ్జెక్ట్ అయి ఉండాలి. డిజైరబుల్ వచ్చి మాస్టర్స్ డిగ్రీ చేసిన వాళ్ళకి కొద్దిగా యాడెడ్ అడ్వాంటేజ్ ఉంటుంది డిజైరబుల్ క్వాలిఫికేషన్లో. With English as an subject or English అంటే వైస్ వర్సా ఇది హిందీలో గ్రాడ్యుయేట్ అయి ఉండాలి, అలాగే ఇంగ్లీష్ హిందీ ఇంగ్లీష్ రెండిట్లో ఉండాలి. అండ్ ఇవ్వండి. అండ్ ఇక్కడ మెన్షన్ చేశారు for post code one nought five, one nought six, one nought seven criteria in case of employees regular or temporary who are currently employed in, ఇది ఇంటర్నల్ క్యాండిడేట్స్కి ఇది. అండ్ నెక్స్ట్ మనము ఇప్పుడు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయిపోయింది, అప్పర్ ఏజ్ లిమిట్ ఎడ్యుకే ఏజ్ లిమిట్స్ అయిపోయినాయి, టోటల్ వేకెన్సీస్ అయిపోయినాయి, పోస్ట్ కోడ్స్ అయిపోయినాయి. ఇప్పుడు డేట్స్ చూసుకుందాం మనం, ఇంపార్టెంట్ డేట్స్ ఏమైతే ఉన్నాయో. డేట్ చూసుకున్నట్టయితే మనకు opening date of online registration form already June twelfth రోజు అయితే స్టార్ట్ అయింది. అండ్ క్లోజింగ్ డేట్ వచ్చేసరికి మనకు జూలై సెకండ్ రోజు అయితే ఉంది. అండ్ వీళ్ళ అఫీషియల్ మోడ్ ఆఫ్ అప్లికేషన్ వచ్చేసరికి మనకు online application to apply online. And వీళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి ఇది W W W dot cotcop dot O R G dot in. ఇదైతే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరు డైరెక్ట్ పీడిఎఫ్ కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు అండ్ అక్కడ నుంచి అప్లై చేసుకోవచ్చు మీరు. అండ్ ఇప్పుడు మోడ్ ఆఫ్ అప్లి ఈ general instructions for economically weaker sections వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి చూసుకోండి, కండిషన్స్ ఏమేమి మెన్షన్ చేస్తున్నారు అనేది. అండ్ ఇక్కడ వచ్చేసరికి పీడబ్ల్యూడి వాళ్ళకి సూటబుల్ అయ్యే పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఇచ్చారు. And next pay scales. Pay scale చూసుకున్నట్లయితే మనకు as on date today's date ప్రకారం అయితే అసిస్టెంట్ మేనేజర్కి ఫార్టీ థౌజండ్ బేసిక్ అయితే starting. Management training, management training, marketing accounts వాళ్ళకైతే థర్టీ థౌజండ్ బేసిక్ ఉంది. జూనియర్ కమర్షియల్ ఎగ్జిక్యూటివ్ అయితే twenty two thousand vacancy basic ఉంది స్టార్టింగ్. జూనియర్ అకౌంట్ మిగతా ఫోర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో జూనియర్ అసిస్టెంట్ లెక్క వీళ్ళకి కూడా ట్వంటీ టూ థౌజండ్ బేసిక్ మాత్రమే ఉంది. అండ్ ప్రొబేషన్ పీరియడ్ వచ్చేసరికి ట్వెల్వ్ మంత్స్ ప్రొబేషన్ పీరియడ్ అయితే ఉంటుంది జాయిన్ అయిన తర్వాత. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టు సర్వీస్ బాండ్ త్రీ ఇయర్స్ అయితే సర్వీస్ బాండ్ ఉంటుందని చెప్పి ప్రొబేషన్ అయిన తర్వాత త్రీ ఇయర్స్ అయితే వాళ్ళు సర్వ్ చేయాల్సి వస్తుంది కంపెనీని, లేదా త్రీ మంత్స్ బేసిక్ పే అయితే ఇవ్వాల్సి వస్తుంది. ఒకవేళ రిజైన్ చేసినట్టయితే త్రీ మంత్స్ బేసిక్ పే అయితే కంపెనీకి సబ్మిట్ చేయాల్సి వస్తుంది, పే చేయాల్సి వస్తుంది. అండ్ ఎలిజిబిలిటీ కండిషన్స్ ఒకసారి చూసుకోండి. అండ్ మినిమం ఏజ్ వచ్చేసరికి ఇక్కడ మనకు మినిమం ఏజ్ ఎక్కడ ఏ జాబ్ కైనా eighteen years and maximum age already మనకు అక్కడ వేకెన్సీస్లో డీటెయిల్ వేకెన్సీస్ చూసినప్పుడు చెప్పుకున్నాం కదా ఏ పోస్ట్కి ఎంత అప్పర్ ఏజ్ లిమిట్ అని చెప్పి. అండ్ ఏజ్ రిలాక్సేషన్స్ కూడా మనకు యాజ్ పర్ గవర్నమెంట్ నార్మ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. And application fee fee charges చూసుకున్నట్టయితే జనరల్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వాళ్ళకి thousand plus intimation charges five hundred total fifteen hundred కట్టాలి. S C S T P W D ex service man వాళ్ళు అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కట్టాలి. అండ్ మోడ్ ఆఫ్ పేమెంట్ ఇక్కడ ఇచ్చారు. ఇవన్నీ జనరల్ కండిషన్స్ ఎలా అప్లై చేసుకోవాలి ఏందనేది ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు, ఎలా అప్లై చేసుకోవాలి అనేది. ఒకసారి అంటే ఆన్లైన్ అప్లికేషన్ మోడ్ కానీ వాళ్ళు ఏమేమి అడుగుతారు, ఎలా ఉంటుంది అని ప్రాసెస్ అనేది ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. పీడిఎఫ్ అయితే చూడండి అప్లై చేసే ముందు. ఇది వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్, దాన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ లాస్ట్ డేట్ ఒకసారి గుర్తుపెట్టుకోండి, జూలై సెకండ్ రోజు అయితే అప్లికేషన్స్ క్లోజ్ అయిపోతాయి. అండ్ ఇక్కడ డాక్యుమెంట్స్ ఏ ఏ రేంజ్లో కావాలని చెప్పి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. మార్క్ షీట్స్ పీడిఎఫ్ రూపంలో జేపీజీఆ ఏందనేది, ఎంత కేబీలో ఉండాలి, ఇక్కడ జన ఇవన్నీ జనరల్ ఒకసారి చూసుకోండి. అండ్ ఇప్పుడు మన ఎగ్జామ్ పార్ట్లో చూసుకున్నట్టయితే call letter for written test for the post of assistant manager legal official language management trainings ఇక్కడ సంబంధించిన వీటికైతే డైరెక్ట్ మనకు అడ్మిట్ కార్డులో మెన్షన్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. నో హార్డ్ కాపీ సెండ్ చేయాల్సిన అవసరం లేదు. అంటే మీకు hard copy of admit card అయితే పంపించడం ఉండదు, డైరెక్ట్ వెబ్సైట్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. త్రూ మెయిల్ కానీ ఎస్ఎంఎస్ కానీ వస్తుంది ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఏందనేది. And necessary information regarding the written test etcetera will be hosted on corporation website. And examination pattern ఎలా ఉండబోతుంది ఏందనేది మొత్తం వాళ్ళ వీళ్ళ యొక్క వెబ్సైట్లో అప్డేట్ ఇస్తూ ఉంటారు. దీన్ని అయితే ఒకసారి మీరు ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళైతే కంటిన్యూస్గా విజిట్ చేస్తూ ఉండండి. అండ్ మనకు సెంటర్స్ వచ్చేసరికి మన తెలుగు స్టేట్స్లో హైదరాబాద్ ఇచ్చారు. తెలుగు స్టేట్స్కి ఓన్లీ హైదరాబాద్ ఒకటే ఉంది. అండ్ కింద జనరల్ కండి జనరల్ కండిషన్స్ ఉన్నాయి, ఇవి ఒకసారి మీరు అప్లై చేసేటప్పుడు చెక్ చేసుకోండి. అండ్ ఇక్కడ పేపర్ ప్యాటర్న్ కూడా ఇచ్చారు మనకు. అసిస్టెంట్ మేనేజర్ లీగల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే పేపర్ ఫైవ్ పార్ట్స్లో ఉంటుంది. వన్ ట్వంటీ ఆబ్జెక్టివ్ ఎంసీక్యూ టైప్లో one twenty minutes one twenty questions ఉంటాయి. అండ్ నెగటివ్ కూడా ఉంది, వన్ బై ఫోర్ నెగటివ్ అయితే ఉంది. అండ్ ఇక్కడ section nature of questions five sections ఉన్నాయని చెప్పారు కదా, unit one, unit two, unit three, unit four అని చెప్పి. దీనికి ఇక్కడ సిలబస్ అయితే ఉంది. అంటే సెక్షన్స్ ఏ ఏ ఉంటాయి, టాపిక్స్ అనేటివి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ పాజిటివ్ రైట్ ఆన్సర్ అయితే ఎంత, రాంగ్ ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయని చెప్పి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. యూనిట్ ఫైవ్ సబ్జెక్ట్ నాలెడ్జ్ అయితే ఉంటుంది, సిక్స్టీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి డిసిప్లిన్ రిలేటెడ్. ఇక్కడ దాని యొక్క సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇలా ప్రతి పోస్ట్కి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్, ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఎలా, అండ్ దాని యొక్క సిలబస్ ఏంటి అనేది కూడా ఇక్కడ ఈ పీడిఎఫ్లో ఇవ్వడం జరిగింది. సో పీడిఎఫ్ అయితే ఒకసారి మీరు అప్లై చేసే ముందు ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ సిలబస్ కూడా ఒకసారి చూసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, మీరు డైరెక్ట్ అక్కడ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అక్కడ నుంచి వీళ్ళ కెరియర్ పేజ్కి వెళ్ళి మీరు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ ఫైనల్గా చూసుకున్నట్టయితే ఈ జూలై సెకండ్ రోజు అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ ఎండ్ అయిపోతున్నాయి. ఎవరైతే ఎలిజిబుల్ ఉంటుందో, ఎవరు ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళైతే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. దీంట్లో మనం టోటల్గా వేకెన్సీస్ చూసుకున్నాం, ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకున్నాం, పే స్కేల్స్ చూసుకున్నాం, డేట్స్ చూసుకున్నాం, and education qualification, required education qualification and desirable ఏవి కావాలి అవి కూడా చూసుకున్నాం. సో డిగ్రీ హోల్డర్స్ ఎవరైతే ఇక్కడ మెన్షన్ చేసిన క్వాలిఫికేషన్ తోటి ఉన్నారో, లా స్టూడెంట్స్ కానీ, సిఏ కానీ, నార్మల్ డిగ్రీ చేసిన వాళ్ళు కానీ, బీకామ్ వాళ్ళు, బీఎస్సీ వాళ్ళు, బీఎస్సీ అగ్రికల్చర్ కానీ, ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే అప్లై చేసుకోండి. ఇది మనకు direct government of India undertaking కాబట్టి మంచి జాబ్స్ ఇవైతే.
ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్, జాబ్కి సంబంధించిన ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మన ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాము. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. ఈ రిక్రూట్మెంట్ గురించి మీ వాట్సాప్ గ్రూప్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళ వాళ్ళ వాటిలో కూడా షేర్ చేసుకోండి అండ్ ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు ఇన్ఫ హెల్ప్ఫుల్గా అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.